రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ.
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ తల్లి విద్యార్థి అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ. హరీష్ అన్న నాయకత్వం. కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు. హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా.
సాధించుకున్నటువంటి తెలంగాణను కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఆనాడు అహింసాయుతమైనటువంటి పోరాటాన్ని చేసి తన ప్రాణాలను చావునోట్లో తలపెట్టి తెలంగాణను తీసుకొచ్చినటువంటి ఘనత ఏనాటికైనా కేసీఆర్ గారికే దక్కుతూ ఉంది. ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి మాయమాటలు చెప్పి అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈనాడు కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చెరపేస్తానని చెప్పి ఒక అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఈనాడు రాష్ట్రంలో అన్ని ప్రజల జీవితాలలో మార్పు చేస్తారు, ప్రజల జీవితాలు బాగుపరుస్తా అని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నటువంటి టీఎస్ను టీజీ చేయడము, తెలంగాణ పూజించే పూలను పూజించే ఒక గొప్ప పండగ బతుకమ్మ పండుగను తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చటం, అదేవిధంగా ఏది కూడా తెల్లవారు లేస్తే కేసీఆర్ను తిట్టడం తప్ప మరి ప్రజల జీవితాలను బాగుపరిచేటువంటి ఒక్క ఆలోచన కూడా ఈ ముఖ్యమంత్రి చేయలేదు. మరి ఈనాడు మహిళలను కించపరిచే విధంగా, మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈనాడు దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పండగ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగను అంత గొప్పగా నిర్వహించుకుంటారు ఇక్కడి మహిళలు. మహిళలను అవమానపరిచే విధంగా, మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈనాడు తెలంగాణ బొమ్మలో తెలంగాణ విగ్రహంలో బతుకమ్మను తొలగించి తెలంగాణ మహిళలను అవమానపరిచిండు. మరి ఈ బతుకమ్మ పండుగ అనేది అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించి వివిధ దేశాలలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు ఈనాడు బతుకమ్మ పండుగను ఎంతో సంబరంగా జరుపుకుంటా ఉన్నారు. మరి అటువంటి స్థితిలో ఈనాడు తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను తొలగించడం చాలా గర్హనీయమైనటువంటి విషయం. తప్పకుండా ప్రజలు సరైనటువంటి సమయంలో మరి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు చెప్పిండ్రు, మొదలు బతుకమ్మ చీరలను తీసేసిండు, ఇవాళ బతుకమ్మను తీసేసిండు. మరి మహిళలకు ఏదైతే ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, 2500 రూపాయలే లేదు, రైతులకు బోనస్ ఇయ్యలేదు, విద్య మరి ఉద్యోగస్తులకు మరి యువతకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇయ్యలేదు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు ఇయ్యలేదు, రైతు భరోసా ఇయ్యలేదు, రుణమాఫీ కూడా అర్ధాంతరంగా కొద్ది మందికే రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నటువంటి వైనం. అంటే ప్రతి విషయంలో కూడా ఈనాడు ప్రజలను మోసపిచ్చే విధంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. తప్పకుండా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పు చేసే నిర్ణయం ఏదైతే తీసుకున్నారో దానికి వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలంగాణ మహిళల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆ స్వరూపాన్ని నిర్మించుకొని గ్రామ గ్రామాన కూడా మనం విగ్రహాన్ని పెట్టుకొని తెలంగాణ ఆకాంక్ష సాధ్యం కావాలని చెప్పి ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. తద్వారా కేసీఆర్ గారి నాయకత్వంలో 2013లో తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి అక్కస్తోటి, కేసీఆర్ గారి పైన ఉన్నటువంటి అక్కస్తోటి తెలంగాణ విగ్రహాన్ని తొలగించాలని చెప్పి ఆ విగ్రహ నమూనాను మార్చి ఈరోజు కాంగ్రెస్ తల్లిగా ఒక విగ్రహ స్వరూపాన్ని తయారు చేసి బలవంతంగా తెలంగాణ ప్రజల మీద రుద్దాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి పండుగ మరి బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ నమూనాను మన తెలంగాణ తల్లి విగ్రహము చేతిలో ఉంచి తెలంగాణ మహిళల యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి దక్కుతుంది. అటువంటి విషయాన్ని మరి ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మహిళలమైన మరి ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి అక్కస్తోటి ఈరోజు ఆ బతుకమ్మ నమూనాను మరి ఆ విగ్రహం నుంచి తొలగించి మరి ఈరోజు మరి తెలంగాణ మహిళలను అవమానపరుస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకే ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీ నమూనాగా ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చారో అందులో రాజసం లేదు. మరి ఈ రోజున గ్రామ దేవతలకు ఉన్నటువంటి ఏదైతే ప్రతి ఎల్లమ్మ కానీ, మనం ఈ రోజున పోచమ్మ కానీ, ఏ తల్లి విగ్రహం చూసుకున్నా, పెద్దమ్మ తల్లి కానీ, ఏ తల్లి విగ్రహం చూసుకున్నా మరి కిరీటం ఉంటుంది. మరి ఈనాడు ఉన్నటువంటి విగ్రహానికి ఆ రాజసమే లేదు. అటువంటి రాజసం లేని కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చి బలవంతంగా ప్రజలపైన రుద్దడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా మరి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆ విగ్రహ నమూనాను తిరిగి వెనక్కి తీసుకోవాలి.
రాబోయే కాలంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ పార్టీ అధికారం ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత తిరిగి అప్పుడే ఈ ద్వారా ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం ఉందో దాన్ని తిరిగి నెలకొల్పుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.